మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 645. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హుస్సేన్ తన మొబైల్ తీసి వీడియో ప్లే చేసి విరాజ్కి ఎదురుగా పెడతాడు. విరాజ్ వెంటనే వీడియోని పాస్ చేసి విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ వెంటనే నిన్న ఆఫ్టర్నూన్ నుండి వసుధారికి వచ్చిన కాల్ యొక్క రికార్డింగ్స్ కావాలి, అలాగే మెసేజెస్ అండ్ కాల్ డీటెయిల్స్ నాకు వెంటనే కావాలి, ప్లీజ్ ముందు వాటి గురించి చూడవా అని అనగానే విక్రమ్ ఓకే అని చెప్పి తన పక్కకు వెళ్ళి డిపార్ట్మెంట్లో ఉన్న తన ఫ్రెండ్కి కాల్ చేసి వసుధార నెంబర్ సెండ్ చేసి తన యొక్క కాల్ రికార్డింగ్స్ కావాలని అడగగానే ఆ వ్యక్తి హాఫ్ అన్ అవర్లో విక్రమ్కి డీటెయిల్స్ పంపిస్తానని చెప్తాడు. తర్వాత విక్రమ్ విరాజ్ దగ్గరికి వెళ్ళి హాఫ్ అన్ అవర్లో డీటెయిల్స్ వస్తాయి అని చెప్పగానే, సరే విక్రమ్, ముందసలు ఆ అభికి వసుకి మధ్య ఏం జరిగిందో చూద్దాం అని వెంటనే ఎదురుగా ఉన్న మొబైల్లో వీడియో ఆన్ చేస్తారు. వసు లోపలికి వచ్చి రూమ్ అంతా వెతుకుతూ ఉండడం, తర్వాత అభి వైపు చూసి మా నాన్న ఎక్కడా, నాన్న పాయిజన్ తాగారు అని చెప్పారు కదా అభి గారు అన్న వసు మాటకి విరాజ్ విక్రమ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని what, Dharmendra మావయ్య పాయిజన్ తీసుకున్నారా అని విరాజ్ షాక్ అంటుంటే విక్రమ్ వెంటనే లేదు విరాజ్, కావాలని వసుని తన దగ్గరికి రప్పించడానికి అలా చెప్పుంటాడు, అంటే వాడు ఆ ధర్మేంద్రని అడ్డుపెట్టుకుని వసుని అక్కడికి రప్పించాడన్నమాట అని విక్రమ్ అంటుంటే విరాజ్ మైండ్కి ఏదో తట్టినట్టు, అంటే వాడు ధర్మేంద్ర మావయ్యని కిడ్నాప్ కానీ చేయించలేదు కదా అని అడగగానే విక్రమ్ ఒక క్షణం ఆలోచించి నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం అని మళ్ళీ వీడియో ప్లే చేస్తారు. అభి నవ్వుతూ వసుతో మాట్లాడటం, వసు జరిగింది తెలుసుకుని అక్కడి నుండి బయటకు రావాలని అనుకునే లోపే అభి డోర్ లాక్ చేయడం అన్నీ చూడగానే విరాజ్కి కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. How dare you, నువ్వు వసు వెళ్లకుండా తనని రూమ్లోనే లాక్ చేస్తావా, నీ పని తర్వాత చెప్తాను అని విరాజ్ మనసులోనే కోపంగా అనుకుంటూ వీడియో చూస్తూ ఉంటాడు. తర్వాత వసు అభితో మాట్లాడడం, వసుకి అమృత పెళ్లిలో తనని ట్రాప్ చేసింది అభి అని తెలియడం, తర్వాత అభి ధర్మేంద్రని కిడ్నాప్ చేశాడని చెప్పడం, అలాగే విరాజ్ వసుకి ప్రపోజ్ చేయడం గురించి కూడా అభి మాట్లాడగానే విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తూ, అంటే మనకు తెలియకుండా కంపెనీలో ఇద్దరు ఎంప్లాయీస్ని కొనేశాడా, అసలు వాడు చాలా ప్లాన్లోగా ఉన్నాడు విరాజ్ అని విక్రమ్ అంటుంటే, అవును విక్రమ్, అందుకే వసు చాలా భయపడినట్టుంది, అంటే నిన్న మనం మాట్లాడుకున్నది వసు మాత్రమే కాకుండా తన వెనకాల వేరే వాళ్ళు కూడా విన్నారన్నమాట. అయినా ప్రాబ్లం ఏమీ లేదు, వాళ్ళు ఎవరనేది మనకి ఈవినింగ్లోగా తెలిసిపోతుంది, ఎందుకంటే కంపెనీలో ఎటు చూసినా కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఆ టైంలో వసు వెనకాల ఎవరున్నారో చూస్తే వాడిని పట్టుకుంటే ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు నా దగ్గర ఎంప్లాయీస్గా జాయిన్ అయ్యి వన్ డే కాకుండానే అలా డబ్బుకి అమ్ముడుపోయారంటే అలాంటి వాళ్ళని అస్సలు వదిలిపెట్టను అని విరాజ్ కోపంగా అంటుంటే వాళ్ళిద్దరి గురించి నేను చూసుకుంటాను విరాజ్, నువ్వు టెన్షన్ పడకు అని కోపంగా అంటాడు విక్రమ్. సరే అని చెప్పి మళ్ళీ ఇద్దరు కూడా వీడియో వైపు చూస్తూ ఉంటారు. తర్వాత అభి వసుతో తనని పెళ్లి చేసుకోవాలని చెప్పినప్పుడు వసు విరాస్ని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని ఖచ్చితంగా చెప్పేసరికి విరాజ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. కానీ తర్వాత అభి వసుతో అలా మాట్లాడుతుంటే అభిని చంపేయాలన్నంత కోపం వస్తుంటే తన కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు విరాజ్. తర్వాత అభి ధర్మేంద్రని ఎలా కిడ్నాప్ చేశాడో చెప్పడం, ఆటో ఫేక్ అని మొబైల్ నెంబర్ కూడా ఆఫీస్ దగ్గర ఉన్నప్పుడే బ్లాక్ చేయించాడని చెప్పడం వినగానే విరాజ్ విక్రమ్ వైపు చూసి, అంటే వాడు ధర్మేంద్రని ఎక్కడ దాచాడో మనకి తెలియకుండా ఉండడం కోసం చాలా తెలివిగా ఆలోచించాడు విక్రమ్. కానీ వాడు మనిద్దరినీ చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు. మావయ్య ఎక్కడున్నాలో తెలుసుకోవాలి అని విరాజ్ అంటుంటే, తప్పకుండా విరాజ్, వాడు ఎక్కడో ఒక చోట చిన్న లూప్ అనేది వదిలేసి ఉంటాడు, నువ్వేమీ కంగారు పడకు, ధర్మేంద్ర ఎక్కడున్నాడో తప్పకుండా మనం తెలుసుకోగలము అని చెప్పి మళ్ళీ ఇద్దరు వీడియో చూస్తుంటే అభి ధర్మేంద్రని వీడియోలో చూపించడం, తర్వాత వసు అభితో కోపంగా మాట్లాడడం, అది అవ్వగానే వెంటనే తను విరాజ్ వెనకాల మనిషిని పెట్టడం, తనతో పెళ్లికి ఒప్పుకోకపోతే విరాజ్ కారుకి వెంటనే యాక్సిడెంట్ చేయిస్తానని చెప్పగానే వసు కోపంగా అభి చెంపపై కొట్టడం అన్నీ విక్రమ్ విరాజ్ చూడగానే విరాజ్ కోపంగా పైకి లేచి, వాడు వసుని చాలా దారుణంగా ట్రాప్ చేశాడు విక్రమ్. అసలు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నిజంగా వాడు నాతో ఛాలెంజ్ చేసినప్పుడు నేను వాడిని తక్కువ అంచనా వేశాను. కానీ వసుని ఇంతలా బాధ పెడతాడని నేను అస్సలు అనుకోలేదు అని విరాజ్ కోపంగా అంటుంటే, విరాజ్ ప్లీజ్ కంగారు పడకు, ఇంకా ఏం జరిగిందో మనం చూడలేదు కదా అని విక్రమ్ అనగానే, ఇంకా ఏం జరగాలి, వాడితో పెళ్లికి ఒప్పుకోకపోతే ధర్మేంద్ర మావయ్యని చంపేస్తానని, అలాగే మనిద్దరం ఉన్న కారుకి యాక్సిడెంట్ చేయిస్తానని, మనిద్దరి వెనకాల ఉన్న లారీని క్లియర్గా వీడియోలో చూపించినట్టున్నాడు, అందుకే వసు అంతలా భయపడింది అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, అసలు మీరేం మాట్లాడుతున్నారు, వాడు మీ వెనకాల మనిషిని పెట్టాడా అని వైష్ణవి షాక్ అంటుంటే, అవును వైష్ణవి అని జరిగింది మొత్తం చెప్తాడు విక్రమ్. వైష్ణవి కోపంగా, వాడిని అసలు వదిలిపెట్టకూడదు విక్కీ, అసలు ఇంత దారుణంగా వసుని ఒక పద్మవ్యూహంలో ఇరికిస్తాడని నేను అస్సలు అనుకోలేదు, పాపం వసు అని వైష్ణవి బాధగా అంటుంది. విక్రమ్ విరాస్ని చూస్తూ, విరాజ్ ప్లీజ్ కోపాన్ని కంట్రోల్ చేసుకో, ఇదంతా మనకి తెలియదు కదా, ఇప్పుడు వాడు ఏం చేశాడో మనకి పూర్తిగా తెలిసింది, వాడిని ఎలా దెబ్బ కొట్టాలంటే ఇంకొకసారి ఎవరి జోలికి వెళ్లకుండా ఉండేటట్టు నేను చేస్తాను ప్లీజ్ అని అనగానే, నువ్వు కాదు విక్రమ్, వాడికి సరైన గుణపాఠం నేను చెప్తాను, అసలు వసు ఎలా ఉందో అని విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకోగానే తన కళ్ళల్లో వసు రూపం కనిపిస్తుంటే, I'm sorry రా, నేను ఇంకా ఎక్కువ నీపైన కేర్ తీసుకోవాల్సింది అని మనసులోనే బాధగా అనుకుంటాడు.
మళ్ళీ విక్రమ్, విరాజ్, వైష్ణవి ముగ్గురు కూడా వీడియో ప్లే చేయగానే వసు అభిని కొట్టడం, తర్వాత అభి నవ్వుతూ వసుతో మాట్లాడుతుంటే విరాజ్కి అభి మాటలు చాలా చిరాకుగా అనిపిస్తాయి. అయినా వసు కోపంగా అభితో మాట్లాడుతుండడం, విరాజ్ సార్ తప్పకుండా మా నాన్న ఎక్కడున్నారో కనిపెడతారని ధైర్యంగా చెప్పడం అన్నీ వింటుంటే విరాజ్కి వసుకి తన పైన ఎంత నమ్మకముందో ఆ క్షణం స్పష్టంగా తెలుస్తుంది. నీ నమ్మకాన్ని నేను వమ్ము కానివ్వను వసు, తప్పకుండా మీ నాన్న ఎక్కడున్నాడో కనిపెడతాను, ధర్మేంద్ర మావయ్యని క్షేమంగా నీ దగ్గరికి తీసుకొస్తాను, నేను నీకు మాటిస్తున్నాను అని విరాజ్ మనసులోనే అనుకుని వీడియో వైపు చూస్తూ ఉంటాడు. తర్వాత అభి తనని పెళ్లి చేసుకోవాలని అనగానే వసు చచ్చినా కూడా అభిని పెళ్లి చేసుకోవాలని చెప్పగానే అభి వెంటనే ధర్మేంద్ర, వైష్ణవి, విక్రమ్, పార్వతి గారి ప్రాణాలను తీస్తాడని చెప్పడం, తర్వాత వైష్ణవికి కాఫీలోని పాయిజన్ కలిపిస్తానని చెప్పగానే వసు గట్టిగా నో అని అరవడం, అవన్నీ చూస్తుంటే విక్రమ్ స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు. విక్రమ్ అరిచిన అరుపుకి విరాజ్ వెంటనే వీడియో పాస్ చేసి విక్రమ్ వైపు చూస్తుంటే అసలు వాడు మనిషేనా విరాజ్? చివరికి వసుని పెళ్లి చేసుకోవడం కోసం నా భార్యని చంపాలని అనుకుంటాడా? అంతేకాకుండా వసుతో వైష్ణవి ఆఫీస్లో ఉందని తనకి పాయిజన్ కలిపిన కాఫీని పంపిస్తానని చెప్పి అలా ఎలా ఒక ఆడపిల్లని అంత దారుణంగా బ్లాక్మెయిల్ చేశాడు? వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను, అందులోనూ నా భార్యని చంపుతానని అన్నవాడిని నేను అస్సలు వదలనని విక్రమ్ కోపంగా అంటుంటే విరాజ్కి కూడా అభి పైన అంతే కోపం వస్తుంది. తర్వాత మళ్ళీ వీడియో చూడగానే విరాస్ని ఒక్కరోజులోనే విరాజ్ పెట్టిన కంపెనీని స్పాయిల్ చేస్తానని చెప్పడం, తర్వాత వసు మొబైల్కి ట్రాకర్ ఫిక్స్ చేసి తను ఎవరితో మాట్లాడినా కూడా తను వినేటట్టు చేయడం, అవన్నీ భరించలేక వసు వెంటనే అభిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం అన్నీ చూస్తుంటే విక్రమ్ విరాజ్కి వెంటనే అభిని తీసుకొచ్చి షూట్ చేసి పడేయాలని అనిపిస్తున్నా కూడా తమ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత విరాజ్, ఇప్పుడు క్లియర్గా అర్థమైంది విక్రమ్, వసు నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం వెంటనే వాడు వైష్ణవిని చంపుతానని చెప్పడం, అలాగే నిన్ను నన్ను అందరినీ కూడా చంపుతానని బెదిరించేసరికి పాపం వసుకి ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే వాడిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చింది. నిజంగా మనందరి కోసం ఆలోచించింది వసు. ఇలాంటి నిర్ణయం తీసుకుందని నేను అస్సలు అనుకోలేదు. రాక్షసి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది విక్రమ్. తను నన్ను రిజెక్ట్ చేసిందని నేను చాలా బాధపడ్డాను, కానీ తను నన్ను రిజెక్ట్ చేసేటప్పుడు తను నాకన్నా ఇంకా ఎంత నరకం అనుభవించి ఉంటుందో కదా అని విరాజ్ అలాగే సోఫాలో కూర్చుని బాధపడుతుంటే విక్రమ్ వెంటనే విరాజ్ పక్కనే కూర్చుని, నిజంగా వసు ఇలాంటి సాహసం చేస్తుందని నేను కూడా అనుకోలేదు. పాపం చాలా వరకు ఆ అభిని ఎదిరించి మాట్లాడింది, కానీ చివరికి వాడు మనందరినీ చంపుతానని బెదిరించడం, అందులోనూ ధర్మేంద్రని కిడ్నాప్ చేసి కొట్టడం వలన వసు ఇంకా భయపడింది. అలాగే మన కారు వెనకాల కూడా తన మనిషిని పంపించడం వలన తను ఆ అభి నిజంగానే మనల్ని ఏమన్నా చేస్తాడేమోనని, అందులోనూ వాడు పెట్టిన మనుషులు ఆఫీస్లో ఉండడం వలన వైష్ణవికి పాయిజన్ ఇస్తాడని చెప్పడం, పాపం వాడు వసుని పూర్తిగా లాక్ చేసేసాడు విరాజ్ అని విక్రమ్ బాధగా అంటుంటే విరాజ్ అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో వసు రూపం కనిపిస్తుంటే ఎంత పెయిన్ అనుభవించావు రాక్షసి, నాతో నిజం చెప్పలేక, అలా అని వాడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక, ఎక్కడ మాకు నిజం చెప్తే వాడు మమ్మల్ని ఏమన్నా చేస్తాడేమోనని భయపడి ప్రతిక్షణం నరకం అనుభవించావు కదా. నిజంగా నేను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇంతలా పెయిన్ తీసుకుంటావని నేను అస్సలు అనుకోలేదురా. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అనవసరంగా నేను అభి కంపెనీకి వెళ్ళి వాడిని రెచ్చగొట్టినట్టున్నాను. లేకపోతే వాడు ఇంత దారుణంగా ఆలోచించేవాడు కాదేమో. I'm sorry Vasu, అసలు నీకు నా ముఖం ఎలా చూపించాలో కూడా అర్థం కావడం లేదు. మా అందరి గురించి ఆలోచించి నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకున్నావని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నన్ను రిజెక్ట్ చేసి వెళ్ళిపోతుంటే నేను కోపంతో నీ చేతిని పట్టుకున్నాను, కానీ ఎక్కడ వాడు మన మాటలు వింటాడేమోనని నువ్వు భయపడి వెంటనే నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నావని నేను అస్సలు అనుకోలేదురా. వాడు నీ మొబైల్కి ట్రాకర్ ఫిక్స్ చేశాడని నాకు తెలియదు కదా, అందుకే నువ్వు నా దగ్గర ఎక్కువసేపు ఉండాలని అనుకోలేదు. కానీ నేనే ఆ టైంలో నువ్వు రిజెక్ట్ చేయగానే చాలా బాధగా అనిపించింది. నాకు నిజంగా ఇదంతా తెలియదు కదా, అసలు నన్ను క్షమించరా అని అలాగే మనసులో బాధపడుతూ ఉంటాడు. కానీ నేను ఎటువంటి పరిస్థితికి తీసుకొచ్చిన అభిని ప్రాణాలతో అయితే అస్సలు వదలను అని విరాజ్ కోపంగా పైకి లేచి హుస్సేన్ అని పిలవగానే హుస్సేన్ వెంటనే గన్ తీసుకొచ్చి విరాజ్ చేతికిస్తాడు. విక్రమ్ భయంగా విరాజ్ని చూస్తూ, విరాజ్ ఏం చేస్తున్నావు అని అనగానే, ఇంకా ఈ రోజు ఆ అభి ప్రాణాలతో ఉండడం నాకు ఇష్టం లేదు విక్రమ్. అసలు వసుని ఎంతలా బాధ పెట్టాడో స్పష్టంగా కనిపిస్తుంది కదా. పాపం తను ఎంత నరకం అనుభవించింది. నిన్న మధ్యాహ్నం నుండి వాడు వసు కన్నీళ్ళకి కారణం అయ్యాడు. అలాంటి వాడిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. వాడు ఈరోజే నా చేతిలో చావాలి అని అంటుంటే విక్రమ్ వెంటనే విరాస్ని పట్టుకుని, విరాజ్ ప్లీజ్, నువ్వు కోపంలో ఏం చేస్తున్నావో నీకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. వాడిని చంపాలని నాకు ఉంది, కానీ వాడు ఒక దెబ్బకి చచ్చిపోతే వాడికి పెయిన్ ఎలా తెలుస్తుంది? నువ్వు వసు ఎంతలా పెయిన్ అనుభవించారో మర్చిపోయావా? అలాంటిది వాడు ఒక బుల్లెట్తో చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు. వాడికి నరకం అంటే ఏంటో చూపించాలి. వాడు చేసిన పనికి వాడు పశ్చాత్తాపడాలి. అప్పుడు వాడు ప్రాణాలతో ఉండకుండా చేద్దాము. ప్లీజ్ నువ్వు కంగారు పడుకో అని విక్రమ్ విరాజ్ వైపు చూసి చెప్తాడు. మరి విరాజ్ విక్రమ్ చెప్పిన మాటని వింటాడా, లేకపోతే ఆ అభిని చంపడానికి వెళ్తాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. చాలామంది విరాజ్ వెంటనే వసుధార దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నారు. అసలు విరాజ్కి వసుధార మరియు అభికి మధ్య ఏం జరిగిందో తెలుసుకుంటేనే కదా తర్వాత విరాజ్ విక్రమ్ ఏం చేయాలనేది ఆలోచిస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత విరాజ్ తప్పకుండా వసు దగ్గరికి వెళ్తాడు. మరి వసు ఏం చేస్తుంది?